Nandi శివుడికి వాహనంగా ఎలా అయ్యాడో మీకు తెలుసా? నమస్కారం మిత్రులారా, welcome to my channel S J A Mythology Telugu. మిత్రులారా, మనము ప్రతి శివాలయంలో చూసే నంది విగ్రహం కేవలం ఒక ఎద్దు మాత్రమే కాదు. అతడు శివుడికి ప్రాణప్రియుడు, అపార భక్తుడు, ధర్మానికి ప్రతీక కూడా. అసలు నంది శివుడికి వాహనంగా ఎలా అయ్యాడు? ఈరోజు ఆ అద్భుతమైన పురాణ కథను పూర్తిగా తెలుసుకుందాం. ఒకప్పుడు శిలాద మహర్షి అనే గొప్ప ఋషి ఉండేవాడు. ఆయనకు సంతానం లేక తీవ్రంగా బాధపడేవాడు. నా వంశం నిలవాలి, ఒక శాశ్వత కుమారుడు కావాలి అని శిలాద మహర్షి శివుణ్ణి ఘోర తపస్సుతో ప్రార్థించాడు. ఆ తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అని అంటాడు. అప్పుడు శిలాద మహర్షి నాకొక పుత్రుడు కావాలి అని అడుగుతాడు. అప్పుడు శివుడు ఇలా అన్నాడు, నీకు కొన్ని రోజుల్లో పిల్లవాడు దొరుకుతాడు అని శివుడు వరమిచ్చి వెళ్ళిపోతారు. శివుడు చెప్పినట్టుగాని శిలాదుడికి పొలం దున్నుతూ ఉండగా పిల్లవాడు కనిపిస్తాడు. దాంతో ఆ పిల్లవాడికి నంది నామకరణం చేసి శిలాద మహర్షి పిల్లవాడిని పెంచుకుంటారు. అలా శివ వరప్రసాదంతో జన్మించినవాడే నంది. ఒకరోజు శిలాద మహర్షి ఆశ్రమానికి వరుణమిత్రదేవతలు వస్తారు. వాళ్లు నందిని చూసి వీడు త్వరలోనే చనిపోతాడు అని చెప్తారు. అది విన్న నంది ఘోర తపస్సు చేస్తాడు. వర్షం, ఎండ, చలి ఏదీ పట్టించుకోకుండా శివధ్యానంలో లీనమయ్యాడు. ఆ తపస్సు అంత గొప్పది, దేవతలకే ఆశ్చర్యం కలిగించింది. ఆ నంది భక్తికి పరమేశ్వరుడు కరిగిపోయాడు. శివుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు, నంది, నీ భక్తి అపారమైనది. నీ తపస్సుకు నేను ఆనందించాను. నీకు ఏం వరం కావాలో కోరుకో అని అనగా శివుణ్ణి చూసిన ఆనందంలో పిల్లవాడు ఆయుష్షు కావాలి అని అడగకుండా నేను మీతోనే ఉండిపోయేలాగా వరమివ్వండి అంటాడు. అప్పుడు శివుడు, అయితే సరే, ఇక నుండి నీవే నా వాహనం, నా గణాలకు నీవే అధిపతి, నా ద్వారపాలకుడికి కూడా నీవే అని అంటారు. అప్పుడు శివుడు నందిని ఎద్దు రూపంలోకి మార్చి నందిని తీసుకుని కైలాసానికి వెళ్తారు. అలా నంది శివుడి వాహనంగా మారతాడు. కాని ఎద్దు రూపమే ఎందుకు తీసుకున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. మిత్రులారా, శివుడు ఎద్దునే వాహనంగా ఎందుకెంచుకున్నాడు? ఎద్దు అంటే కష్టాన్ని భరించే శక్తి, సహనం, నిస్వార్థ సేవ, ధర్మం. ఈ లక్షణాలన్నీ శివతత్వానికి అచ్చుగుద్దినట్టు సరిపోతాయి. అందుకే నంది శివుడి వాహనమయ్యాడు. శివాలయాల్లో నంది స్థానం రహస్యం. మీరెప్పుడైనా గమనించారా? ప్రతి శివాలయంలో నంది విగ్రహం శివలింగం వైపే చూస్తూ ఉంటుంది. ఎందుకంటే నంది ఎప్పుడూ శివుణ్ణి ధ్యానిస్తూ ఉంటాడు. అందుకే భక్తులు నంది చెవిలో తమ కోరికలు చెప్పుకుంటారు. నంది శివుడికి చెబుతాడు అనే నమ్మకం ఇప్పటికీ ఉంది. మిత్రులారా, నంది కథ మనకేం నేర్పిస్తుంది?
భక్తి ఉంటే భగవంతుడు దగ్గరవుతాడు. సేవే నిజమైన పూజ. ధర్మమే జీవన మార్గం. నంది కేవలం వాహనం కాదు, శివభక్తికి సజీవ ఉదాహరణ. ఈ వీడియో మీకు నచ్చినట్టు అయితే ఓం శివాయ నమః అని కమెంట్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే please like, share and subscribe to my channel. మళ్ళీ ఒక అద్భుతమైన పురాణ కథతో కలుద్దాం. ఓం నమః శివాయ.